హాయ్ ఎవ్రీవన్, ఈరోజు పోలిపాడ్యమి పూజ చూపిస్తున్నాను. ముందుగా తులసి కోట వద్ద పద్మ ముగ్గు వేసి పసుపు కుంకాలు పెట్టాను. యమునా నది మా ఇంటికి దగ్గరలోనే ఉంది. ఇక్కడ చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేను నదికి వెళ్ళలేదు. మా ఇంటి దగ్గరే తులసి కోట వద్ద దీపాలు వదిలాను. ముందుగా ఇత్తడి పళ్ళెం పెట్టి అందులో నీళ్లు పోసి వాటితో పాటు త్రివేణి సంగం నుండి తెచ్చిన గంగా యమునా నది జలాలను కూడా పోసి గంగే చైవచే యమునా కృష్ణ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జల్కేస్మిన్ సన్నిధం కురు అని శ్లోకం పఠిస్తూ నది జలాలకు ఆహ్వానం చేశాను. తరువాత పసుపు కుంకుమ చందనం అక్షింతలు వేసి సమర్పించాను. పశు విఘ్నేశ్వరుని చేసి పూజ ప్రారంభించాను. అరటి డొప్పలు మాకు ఇక్కడ దొరకలేదు. డిస్పోజల్ పేపర్ ప్లేట్స్లో కొవ్వొత్తులు పెట్టి జ్యోతి వెలిగించి నైవేద్యంగా చలిమిడి వడపప్పును కూడా సమర్పించాను. నేను 11 పువ్వొత్తులు పెట్టి జ్యోతి సమర్పించాను. మన ఇష్టం ఎన్ని జ్యోతి ఒత్తులైనా పెట్టుకోవచ్చు. నీటిలో చేతులు పెట్టి 3 సార్లు సమర్పించాను. పోలి శరీరంతో స్వర్గానికి వెళ్ళిన రోజు పోలిపాడ్యం అంటారు. పోలిని స్మరిస్తూ దీపాలు నీటిలో వదులుతాము. తర్వాత పోలి స్వర్గం కథను కూడా చదివి అక్షింతలు వేసుకుంటాము. దీనినే పోలిపాడ్యం అని అంటారు. ఓకే, నా వీడియో నచ్చితే లైక్, షేరు, కామెంట్ చేయండి. జై హర హర్ మహాదేవ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ me Vanikrishna Sri Venkat channel. Thank you for all watching.